అవన్నీ ఎందుకు, కొలతలు అయితే చూపిస్తా. ప్రజెంట్ అయితే మీకు అర్థమైపోతుంది మేము ఏ షర్ట్ బుక్ చేసుకోవాలి, ఎమ్మా ఎల్లా ఎక్స్ఎలా ఏది బుక్ చేసుకోవాలి అనేది మీకు. XL size. XL size వచ్చేసి మీరు కూడా మీ దగ్గర ఉన్న పాత షర్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒకసారి కొలుసుకోండి ఇట్లా. ఓకే, ఇటు సైడ్ నేను కరెక్ట్ పెట్టేసా.
టేప్. ఉమ్,
ఇది ఎం సైజ్ పైది, ఇది L size, L size, ఈ కిందిది XL size.
ఉమ్. White shirt L size.
ఇది అన్నమాట మా size pattern. Hi friends, welcome to my channel. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము 220 రూపాయలకి మేము షర్ట్స్ ఫ్రీగా డెలివరీ చేస్తున్నాము. డైలీ యూజ్కి చాలా చాలా బాగుంటాయి. కానీ అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు ఏ సైజు కొనుక్కోవాలి అంటే. ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది అన్నమాట. సైజులో ఒక 1 ఇంచు తేడా ఉండడం వల్ల కూడా షర్ట్ లూజు టైట్ అవుతుందన్నమాట. మా షర్ట్స్ ఏ విధంగా ఉంటాయి అంటే సైజు అనేది ఎం సైజ్ ఎంత ఉంటుంది, ఎల్ సైజ్ ఎంత ఉంటుంది, XL size ఎంత ఉంటుంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మా దగ్గర ఏ సైజు కొనాలి, మీకు ఏ షర్ట్ వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చేస్తుంది. లాస్ట్ టైం లైవ్లో పెట్టాను కదా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీ సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు అడిగిన కాస్ట్లీ ఐటమ్స్ కూడా మీకు ఫ్యూచర్లో ప్రొవైడ్ చేస్తాను నేను. ఓకే, మా షర్ట్స్ బుక్ చేసేటప్పుడు మీకు చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, ఎం బుక్ చేసుకోవాలా, ఎల్ బుక్ చేసుకోవాలా, XL book చేసుకోవాలా అంటే ఒక్కొక్క బ్రాండ్కు ఒక్కొక్క సైజెస్ ఉంటాయి, కొంచెం తేడాలతోటి. కొన్ని బ్రాండ్లలో ఎం వస్తాయి, కొన్ని బ్రాండ్లలో ఎల్ వస్తుంది, కొన్ని బ్రాండ్లలో ఎల్ వస్తాయి, కొన్ని బ్రాండ్లలో XL వస్తుంది. అట్లా కరెక్ట్గా మా అయితే బ్రాండెడ్ షర్ట్ ఎలాంటి సైజులు ఉంటాయో మావి కూడా అలాంటి సైజులే ఉంటాయి. సరే, అవన్నీ ఎందుకు, కొలతలు అయితే చూపిస్తా. ప్రజెంట్ అయితే మీకు అర్థమైపోతుంది మేము ఏ షర్ట్ బుక్ చేసుకోవాలి, ఎమ్మా ఎల్లా ఎక్స్ఎలా ఏది బుక్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు కొలతలు చేసి చూపిస్తా. ఫస్ట్ XL size ఎంత ఉంటుందో చూపిస్తా. ఓకే, ఇది XL, ఇది మా XL size అండి. ఇది XL size. XL size వచ్చేసి మీరు కూడా మీ దగ్గర ఉన్న పాత షర్ట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒకసారి కొలుసుకోండి ఇట్లా. ఓకే,
టేప్ లేకపోతే
టేప్ ఉంటుంది పక్క, టేప్ ఉండకపోతే నేనేం చేయను, నువ్వు అడైన క్వశ్చన్ లేదు. ఇది మాది 42 సైజు, 42 XL రెండిట్లో ఏదైనా మేము ఇదే పంపిస్తాం. 23.5 ఉంటుంది. ఈ సంఖ కాంచుని ఈ సంఖకు పెట్టండి టేపు, ఇట్లా 23.5 ఉంటుందండి.
ఇక్కడ.
23.5 ఉంటుంది. పొడవు వచ్చేసి, పొడవు ఎక్కడ పెట్టి కొలవాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. చూపిస్తాను చూడండి. పొడవు ఇక్కడ పెట్టాలి,
ఎక్కడ?
ఇక్కడ షోల్డర్.
షోల్డర్కి కింద.
కొంతమంది ఇక్కడ పెడతారు, అక్కడ కాదు పెట్టేది.
ఉమ్,
ఈ షోల్డర్ కాడ పెట్టాలి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుందా, ఈ షోల్డర్ కుట్టు కాడ నుంచొని కిందికి కొలవాలి.
ఉమ్,
ఓకే,
ఉమ్,
28.5 ఉంటుంది. 28.5 పొడవు ఉంటుంది. ఆల్మోస్ట్ 28 బావు, 28.5, 28, 28, 28.5 మధ్యలో 28 ఉంటుంది. 28.5 వస్తుంది. ఏది పొడవు, వెడల్పు పొడవు అర్థమైపోయింది కదా. ఇది ఎక్సెల్ సైజ్ మాది. ఓకే, ఇప్పుడు ఎల్ సైజ్ చూపిస్తా. ఇది ఎల్ సైజు. ఇప్పుడు ఎల్ సైజ్ ఎంత సైజ్ ఉంటుందో చూపిస్తా. ఓకే, అది ఇంతసేపు 23.5 ఉంది కదా, ఇది 22, 22, 22.5 అట్లుంటుందండి. అంటే అది 23.5 ఉంటే ఇది 22.5, 22 బావు, 22.5 అట్లుంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక ఇంచు తేడా ఉంటుంది లూజులో. ఒక్క ఇంచు అంటే అర్థం 2 ఇంచులు అన్నట్టు, ఎందుకంటే ఇది 2 పొరలు ఉంటుంది.
ఉమ్హు,
చాలామంది పొడవు ఎట్లా కొలుసుకోవాలి, ఎక్కడి నుంచి కొలుసుకోవాలి అని అనుకుంటారు కదా. ఈడ షోల్డర్ కుట్టు ఉంటుందా, ఈడ పైన గల్ల పక్కన స్టార్ట్ అవుతుంది కదా షోల్డరు, అక్కడి నుంచొని స్టార్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఈడ పొడవు ఇట్లా కొలుసుకోవాలన్నమాట.
ఉమ్హు.
ఎంతసేపు ఎక్సెల్ సైజు 28, 28.5 ఉంది కదా, ఇది 27.5 అట్లా ఉంటుంది.
ఎక్సెల్. ఉమ్, ఉమ్,
ఒక్కొక్కసారి 28 కూడా వస్తుంది కటింగ్, 27.5, 28 అట్లా వస్తుంది, ఒక ఇంచు తక్కువ.
ఉమ్. అది 28.5, 29 వస్తుందా?
అది 28.5 ఉంటుంది అంతే, 29 రాదు, 28.5 ఉంటుంది.
ఉమ్,
ఇది 27.5 ఉంటుంది.
ఉమ్,
ఓకే, పొడవులో.
ఉమ్,
వెడల్పులో అది 23.5 ఉంటుంది, ఇది 22.5 ఉంటుంది ఇట్లా.
ఉమ్,
ఓకే, ఇది ఎల్ సైజ్ అనమాట.
ఉమ్.
ఎం సైజు, ఇప్పుడు ఎం సైజ్ చూపిస్తాను మీకు. ఎం సైజ్ వచ్చేసి ఇటు ఈ సంఖ కాడ నుంచి పెట్టాలి టైపు.
సేమ్ ఇక అట్లనే.
ఇది 20.5 ఉంటుందండి. చూడండి, 20.5, 20, 20.5, 20.
ఉమ్, ఉమ్,
ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైపోద్ది అనమాట. ఇప్పుడు 20.5నేమో ఎం సైజు,
ఉమ్. 23 ఉంది అది ఎక్సెల్ది.
ఎక్సెల్దేమో 23 ఉంది, ఎల్లుదేమో 22 ఉంది, ఇదేమో 20.5 ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, అర్థమైపోతుంది. మీరు ఏది బుక్ చేసుకోవాలనేది తెలిసిపోతుంది అనమాట. ఇక పొడవు వచ్చేసి 27 వస్తుందండి పొడవు ఇది. ఓకే, 27 పొడవు. ఎల్ సైజ్ ఏమో 27.5 ఉంది, ఎక్సెల్ ఏమో 28.5 ఉంది. ఇవి మా సైజులు, M L XL size. ఇప్పుడు మీకు అర్థమైపోద్ది ఏం బుక్ చేసుకోవాలి, ఏ సైజ్ బుక్ చేసుకోవాలి అనేది. ఓకేనా? నార్మల్గా తెలియని లేదని ఉంటే మీరు ఒక branded shirt M L XL ఏది కొనుక్కుంటారో దాని సైజే వస్తుంది దాదాపు. ఓకే, ఇప్పుడు M L XL అన్నీ ఒక్క కాడ పెట్టి చూపిస్తాను మీకు, ఎంతెంత తేడా ఉందో అర్థమైపోతుంది. ఓకే, ఇది ఎక్సెల్ కదా, ఇది ఎల్ సైజు. ఇటు సైడ్ సమానం పెడతా నేను, అటు సైడ్ మీకు అర్థమవుతుంది ఎంత తక్కువ ఉందనేది. ఓకే, ఎమ్ముకు ఎక్సెల్కు ఎల్కు ఇంత తేడా ఉంటుంది, ఒక ఇంచు. ఒక్క ఇంచు అంటే 2 ఇంచులు అనమాట. ఇగో 2 పొరలు ఉంటుంది. ఓకే, ఇంచు కాదు కదా, ఇంచున్నర కూడా ఉంటుంది. ఇంచున్నర ఉందండి తేడా. ఇగో ఇంచున్నర తేడా ఉంది ఎమ్ముకు ఎల్కు. అంటే ఇంచున్నర అంటే 2 పొరలు కలిపి చెప్తున్నాను నేను.
అంటే మూడు మూడు.
అంటే మన షాపింగ్ వెబ్సైట్లల్లో బగలని చెప్పి 41, 42, 44 అని చెప్తారు. అంటే ఈ చుట్టూ చెప్తారు అనమాట, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కలిపి. నేను ఒక ఓన్లీ ఫ్రంటే గుండెలు పెట్టి చెప్తున్నా ఉంటుంది. ఇది ఎం సైజ్. ఇప్పుడు చూడండి దగ్గరికి నన్ను చెప్తా. ఇటు సైడ్ నేను కరెక్ట్ పెట్టేసా. ఇది ఎం సైజ్ పైది, ఇది L size, L size.
White shirt L size.
ఈ కిందిది ఎక్సెల్ సైజు. ఇది అనమాట మా సైజు ప్యాటర్న్. పొడవులో కూడా ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎల్ సైజు కొంచెం తక్కువ ఉంటుంది, ఎం సైజు ఇంకొంచెం తక్కువ ఉంటుంది ఇంత. ఓకే, మళ్ళీ మీకు అంత దూరం వచ్చిన తర్వాతకి ఇబ్బంది పడకూడదని పర్ఫెక్ట్గా సైజ్ చూసుకొని బుక్ చేసుకుంటే ఇక అయిపోతుందని అంతే. అలా చూసుకోండి ఒకసారి వాళ్ళకి చూపించేసి. ఓకే, చూశారు కదా, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని కొంచెం గ్రో చేయండి. మీ సపోర్ట్ను మాకు ఇవ్వండి. మీకు ఫ్యూచర్లో ఈ 220 రూపీస్ షర్ట్స్ కాదు, ఇంకొంచెం క్వాలిటీ పెంచి మంచి మంచి షర్ట్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తా. అంత మంచి షర్ట్స్ అంటే కొంచెం క్వాలిటీ పెంచి ఎక్కువ రేటుకి కొంచెం మంచి క్వాలిటీ అందియాలంటే మాకు ఈ షర్ట్స్ కొంటూ సపోర్ట్ చేయాలి. ఎందుకంటే step by step level 1 level 2 లెక్క ఒక స్టెప్ బై స్టెప్ పోవాలి మనం. ఒకటేసారి మరింత క్వాలిటీ పెట్టేసి ఒక షర్ట్ 500 అంటే పోదు కదా. చిన్న తక్కువ క్వాలిటీ నుంచొని ఎక్కువ క్వాలిటీకి పోదామని అంతే. Thank you for watching. Okay.